సంగారెడ్డి పట్టణంలో ఎస్వి జూనియర్ కాలేజీ విద్యార్థుల ఉత్సాహం సంబరాల మధ్య ఫ్రెషర్స్ మరియు ఫేర్వెల్ పార్టీ ఘనంగా జరిగింది. కులబ్ గూర్ జీఆర్కే ఫంక్షన్ హాల్ వేదికగా ఆదివారం జరిగిన ఈ వేడుకలు విద్యార్థుల్లో నూతన ఉత్సాహాన్ని నింపాయి. సందడిగా జరిగిన ఈ కార్యక్రమానికి ముందుగా కాలేజీ ప్రిన్సిపల్ రామకృష్ణారెడ్డి అధ్యాపక బృందంతో కలిసి చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి చిత్రపటానికి పూజలు జరిపి, జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వైభవంగా జరిగిన ఈ వేడుకల్లో జూనియర్ విద్యార్థులకు సీనియర్ విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అదే విధంగా సీనియర్ విద్యార్థులకు జూనియర్లు భావోద్వేగంగా వీడ్కోలు పలికారు. 2024 నుండి 2025 విద్యా సంవత్సరంలో చదువులో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రిన్సిపల్ రామకృష్ణారెడ్డి తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం నగదు ప్రోత్సాహకాలను అందజేశారు. విద్యార్థులు కష్టంతో కాకుండా ఇష్టంతో చదివి అత్యున్నత స్థాయిలో రాణించాలని, తల్లిదండ్రులకు, కాలేజీకి మంచి పేరు తీసుకురావాలని, క్రమశిక్షణ, లక్ష్యసాధనతో ముందుకు సాగాలని విద్యార్థులకు కాలేజీ ప్రిన్సిపల్ రామకృష్ణారెడ్డి సూచించారు. అనంతరం విద్యార్థులు చేసిన నృత్యాలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతో స్టేజీ దద్దరిల్లింది. ఉత్సాహభరిత వాతావరణంలో ఫ్రెషర్స్ మరియు ఫేర్వెల్ పార్టీ కార్యక్రమం అద్భుతంగా సాగింది. విద్యతో పాటు సంస్కృతి, విలువలను పెంపొందించేలా జరిగిన ఈ కార్యక్రమం విద్యార్థులకు మధుర జ్ఞాపకంగా మిగిలింది. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం, సిబ్బంది, పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. రామ్ దయాల్ రెబ్బ, R7 news, Sangareddy.
లైట్లు flash, sound full blast. SV students entry fast fast. Freshers style లో ఫ్యూచర్ కలలు. ఫేదర్ బీట్స్ మెమరీ హల్చల్. ప్రీ కోరస్ స్టేజ్ మీద వైబ్, ఫ్లోర్ మీద ఫైర్. ఈ నైట్ అంతా డీజే డీజే.
DJ Chorus. Hands up, hands up, feel the beat, beat, beat. Hands up, hands up, feel the beat, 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 beat. Hands up, hands up, feel the beat, beat, beat. Hands up, hands up, feel the beat, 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 beat.
Ramakrishna Reddy గారి leadership powerful. SV college culture tower.
DJ, DJ, drop the bass well. Passionate, hot, going crazy. Left, right, jump, jump, hey, SV, SV, hey, hey.
చదిరం blessing students stadium SV life and vision freedom స్నేహం చదువు డిసిప్లిన్ రబ్బీ జనరేషన్ పులిం ఇంకో బెచ్ ఇంకో పక్కే వస్తుంది. ఎస్వి పేరు మాత్రం ఎప్పటికీ నిలుస్తుంది. Final
Boom boom beat.
Final.
Boom boom beat. Dance floor, shake the beat. Dance floor shake. Hey, hey, hands up, hands up, feel the beat, beat, beat. Hands up, hands up, feel the beat, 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 beat.
Dance floor shake, freshers vibe, best night college, best night. Dance floor shake, freshers vibe, best night college, best night name. Every day all vibes never down. Sangedi SV owns the crown.
DJ stop, Rebel, still low. SV, SV, shout it out. Rebel, still low. SV, SV, shout it out. Hey, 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 hey. SV, SV, shout it out. DJ stop. Hey, hey, hands up, hands up, feel the beat. Hands up, hands up, feel the beat, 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 beat. Hands up, hands up, feel the beat. Hands up, hands up, feel the beat, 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 beat.
DJ, DJ, Sai Ganesh, Sai Ganesh. Come on! DJ, DJ, Sai Ganesh, Sai Ganesh. Come on! DJ, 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 Sai Ganesh, Sai Ganesh. Come on! DJ, DJ, Sai Ganesh, Sai Ganesh.
DJ DJ Sai Ganesh Sai Ganesh
Come on!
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 ఈరోజు వెల్కమ్తో పాటు ఫేర్వెల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి పాత బ్యాచ్ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మా దగ్గర పనిచేస్తున్నటువంటి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ వాళ్ళందరికీ కూడా మరొకసారి పిల్లల తరఫున, మన ఎస్వి జూనియర్ కాలేజ్ తరఫున స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మాకు ఫస్ట్ నుంచి కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి రామ్ దయాల్ సార్, మీడియా మిత్రులు, తర్వాత వేణు స్వాగతం పలుకుతూ, నాగార్జున జూనియర్ కాలేజీ నుండి ఎస్వి జూనియర్ కాలేజీ పేరుగా మార్చడం జరిగింది. SV junior college Sri Venkateswara educational society కింద రన్ కాబోతుంది. ఈ ఎస్వి జూనియర్ కాలేజీ 2015లో స్టార్ట్ చేసినటువంటి ఎస్వి జూనియర్ కాలేజీ చాలా రకాలైనటువంటి మంచి మంచి రిజల్ట్స్తో, పేరెంట్స్ యొక్క సపోర్ట్తో పిల్లలకు, తర్వాత పేరెంట్స్కి ఒక within span of very short పీరియడ్లో ఎస్వి అంటే ఒక మంచి కాలేజీ, తర్వాత పిల్లలు, స్టాఫ్, ఒక డిసిప్లిన్ కాలేజీ. రీసెంట్గా నిన్న ఒక పేరెంట్ వచ్చాడు. ఒక పేరెంట్ వచ్చి డిస్కస్ చేస్తూ ఈవినింగ్ ఏం మాట్లాడాడు అంటే, సార్ మా బాబు ఎలా చదువుతున్నాడు సార్ అని అంటే, అక్కడికి ఆల్మోస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు క్లాస్ టీచరు, తర్వాత ఒక ఇద్దరు కన్సర్న్ లెక్చరర్స్ని పిలిపించి మాట్లాడిన తర్వాత ఆయన ఒక మాట అన్నాడు, కాలేజీ త్వరగా అయిపోతుంది, 3-3:30కి ఇంటికి వెళ్ళిపోతున్నారు, ఫ్యాకల్టీ కూడా లేని మెయింటెనెన్స్ చేయలేకపోతున్నారు, అట్ the same time ఒక డిసిప్లిన్ అనేది లేకోకుండా వాడు కాలేజీకి ఎప్పుడు వెళ్తున్నారో ఎప్పుడు వస్తున్నారో తెలియదు సార్. ఇక్కడ నేను తీసుకున్నటువంటి డెసిషన్ కరెక్టే అని చెప్పడం జరిగింది. ఆ పేరెంట్ చాలా గర్వంగా ఉంది. అక్కడ ముగ్గురు అమ్మాయిలు కూర్చున్నారు, నలుగురు పేరెంట్స్ వచ్చారు. భార్గవి 992 ఇప్పటివరకు మనకు హైయెస్ట్ ఎంపీసీ. తర్వాత వైష్ణవి 989. అమ్మాయి భార్గవి అనే అమ్మాయి కోటి ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో బీఎస్సీ డాటా సైన్స్ చేస్తుంది. తర్వాత వైష్ణవి బయోటెక్నాలజీ చేస్తుంది. తర్వాత సంగీత డిగ్రీ, మధులిక కూడా డిగ్రీ. మంచి భవిష్యత్తు ఉంది. వాళ్ళ పేరెంట్స్ ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నారంటే చాలా హ్యాపీ. ఇప్పుడు ఆమె అయితే భార్గవి వాళ్ళ మదర్ నాతో చాలాసార్లు, చిన్న ఎంప్లాయీ ఆమె, ఎంత కేర్ తీసుకునే వాళ్ళంటే మా పాప ఎలా వచ్చి చాలా తక్కువ మాట్లాడేది, కానీ ఆ అమ్మాయి కన్సిస్టెన్సీ, ఆ క్లాస్కు పోయినటువంటి లెక్చరర్స్ నిండుకుండలాగా తొనకదు సార్, అసలు ఆ అమ్మాయి ఎంత కన్సిస్టెన్సీ అంటే అంత కన్సిస్టెన్సీ అది ఉంది కాబట్టే ఈరోజు ఈ మా పేరెంట్స్ ద్వారా ఏదైతే నాకు అవకాశం వచ్చిందో అది నా చేతుల మీదుగా అమ్మాయికి ఈ నలుగురికి ఎవరికైతే క్యాష్ అవార్డ్స్ ఇవ్వడం, it's just Praveen sir చెప్పినట్లు ఇది ఎంకరేజ్మెంట్ కోసం. రేపొద్దున మీరు కూడా మీ పేరెంట్స్తో మంచి ఫ్యూచర్ని ఎంచుకోవాలి, మంచి మంచి అవార్డ్స్ను రివార్డ్స్ను మీరు అచీవ్ కావాలి అనేది మా యొక్క ఇంటెన్షను. పేరెంట్స్ ఏది చెప్పినప్పటికీ, టీచర్లు ఏది చెప్పినప్పటికీ కూడా మీ యొక్క మంచి కోసమే, మీ యొక్క డెవలప్మెంట్ కోసమే. రాము సార్ చెప్తూ ఉంటాడు, brand ambassador, you are the brand ambassadors of our college అని. మీరంతా బ్రాండ్ అంబాసిడర్స్. ఎందుకు అని అంటే వాస్తవంగా మన కాలేజీలో చదివిన పిల్లలు సివిల్ సర్వెంట్లో సక్సెస్ అయ్యారు. నాకు తెలిసి అనీ సార్ స్టూడెంట్స్ ఉండొచ్చు వాళ్ళు. అప్పుడు ఈ సరాఫ్పల్లి అని ఒక విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్ నుంచి ఐఏఎస్ దేవి ప్రసాద్ ఏదో సంథింగ్ ఉంది, ఇంకో అమ్మాయి ఒక లేడీ కూడా ఉంది, ఇద్దరు కూడా మన కాలేజ్ స్టూడెంట్సే. తర్వాత ఐఐటీస్లో మన హైదరాబాద్ ఐఐటి మనం ఈ సంవత్సరం 3 క్యాంపస్లు విజిట్ చేయించాము. ఒకటి గీతం యూనివర్సిటీ, రెండవది హైదరాబాద్ యూనివర్సిటీ ఐఐటి హైదరాబాద్, మూడోది ఎంఎన్ఆర్ కాలేజీ విజిట్ చేయడము. అందులో 3 యూనివర్సిటీస్లో కూడా మన పిల్లలు వర్క్ చేస్తున్నారు. అట్ the same time ఇద్దరు ఐఐటి హైదరాబాద్లో వాళ్ళు ఇంజనీరింగ్ చేస్తున్నారు. ఎన్ఐటి సూరత్కల్లో ఒక అమ్మాయి చేస్తుంది. NIT Ahmedabad second batch student వాడు ఉదయ్ కిరణ్ అనుకుంటా, ఉదయ్ కిరణ్ వాడు ఇప్పుడు మంచి ప్యాకేజ్తో సెలెక్ట్ కావడము, సాఫ్ట్వేర్గా చేస్తున్నాడు. అట్ the same time ఎంఎన్ఆర్లో ఒక అమ్మాయి second batch student, I think first batch student, Prasanna Lakshmi అని వాళ్ళది తుర్కల్ ఖానాపూరు. ఆ అమ్మాయి కూడా అసిస్టెంట్ అసోసియేటివ్ ప్రొఫెసర్గా మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేయడం జరుగుతుంది. పిల్లలు ఏం చేస్తున్నారు, ఒక ఎక్స్ పోయినారు, ఎక్స్ మీ ఫ్రెండు, why పోయినారు, వాళ్ళిద్దరిని బేస్ చేసుకుని మిగతా పిల్లలు అక్కడ మీరు ఎంక్వైరీ చేయాల్సింది ఏంటిది అని అంటే ప్రీవియస్ రిజల్ట్స్, తర్వాత సక్సెస్ రేట్స్ ఎలా ఉన్నాయి, కాంపిటేటివ్లో ఎలా ఉన్నాయి, మీకు సంబంధించిన కోర్సులో రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, ఫ్యాకల్టీ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే. ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి చాలామంది పిల్లలు వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ చదివి వెళ్ళిపోయినాక వాళ్ళ యొక్క రెఫరెన్స్ ద్వారా వచ్చి జాయిన్ అయిన పిల్లలే మన దగ్గర ఎక్కువగా ఉంటారు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు మేము ఇచ్చినటువంటి, మా ఫ్యాకల్టీ ఇచ్చినటువంటి, మా ఎస్సీ టీం ఇచ్చినటువంటి యొక్క నాలెడ్జ్ అనేది ఆ రోజు వాళ్ళకు ఉపయోగపడ్డది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఈటికే వచ్చి మాతో ఫైట్ చేసి, సార్ వాళ్ళతో ఫైట్ చేసి, ఏదైనా ఫీజు విషయం ఉంటే డిస్కస్ చేసి ఫైనల్గా ఇంటరాక్ట్ కావడము, అడ్మిషన్స్ తీసుకోవడము, ఏదైనా మార్కులు తక్కువ వచ్చినా ఇబ్బంది పడ్డా కూడా డిస్కస్ చేయడం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. బిలీఫ్ అంటే నమ్మకం. బిలీఫ్ ఉంటే డౌట్ ఉండదు, డౌట్ ఉంటే బిలీఫ్ ఉండదు. డౌట్లో అవుట్ ఉంది, డౌట్లో అవుట్. ఇక్కడ ఒక అమ్మాయి ట్రావెల్ చేస్తుంది ఒక ట్రైన్లో. చేస్తున్నప్పుడు అమ్మాయి దగ్గర ఉన్నటువంటి డబ్బులు, తర్వాత పర్సు లాక్కోవడానికి ప్రయత్నం చేసి మిడ్ నైట్ ముగ్గురు నలుగురు దొంగలు ఏం చేశారంటే, ఆ అమ్మాయి బాగా ఫైట్ చేసింది, వాళ్ళతో వీలైనంత వరకు ఆమె కెపాసిటీ తగ్గట్టు ఆమె ఫైట్ చేయగలిగింది. ఫైనల్గా ఏం చేశారంటే వాళ్ళ వల్ల కాలేదని ఆమె బయటికి దోసేశారు. రన్నింగ్ ట్రైన్లో బయటికి దోసేశారు. మామూలుగా ట్రాక్లో రెండు ట్రాకులు ఉంటాయి, ఆ మధ్యలో పడ్డది. ఆ ట్రాకు రాళ్ళు ఉంటాయి, కంకర రాళ్ళు ఉంటాయి. ఆ పడ్డ ఇమీడియట్గా ఏం చేసిందంటే మిడ్ నైట్ పడ్డది కాబట్టి ఎక్కడో అన్నోన్ ప్లేస్లో ఆ కంకర రాళ్లకు ఆమె శరీరం అంతా కాళ్ళు చేతులు మొత్తం ఇదైపోయాయి, బాగా ఫ్రాక్చర్స్ అయినాయి. రాత్రి అంతా కూడా అక్కడే ఉండిపోయింది. ఆమెకు అన్కాన్షియస్ అయ్యింది. ఆ చుట్టుపక్కల ఉండి ఏం చేసిండ్రో పరిసర ప్రాంతాల నుంచి ఎలుకలు రావడము, ఇంకా వేరేటివి ఏదో రావడము, చీమలు అట్లా అటువంటివన్నీ వచ్చేసి ఆమె బాడీని బాగా లాగేసినాయి. బ్లడ్ అంతా వీలైనంత వరకు ఇది చేసినాయి. మార్నింగ్ ఎవరో చూశారు ఆ ఏరియాలో, ఇమీడియట్గా అంబులెన్స్ ఫోన్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆమె కాన్షియస్లోకి వచ్చింది. ట్రీట్మెంట్ అయిన తర్వాత వచ్చిన తర్వాత చూస్తే ఆమె రెండు కాళ్ళు తీసేశారు. అమ్మాయి రెండు కాళ్ళు తీసేశారు. రెండు కాళ్ళు తీసేస్తే చూసుకుంది అమ్మాయి, ఏంది రెండు కాళ్ళు తీసేయకపోతే ఆ అమ్మాయి బతికే పరిస్థితి లేదు, సో కాబట్టి రెండు కాళ్ళు తీసేశారు. యాక్చువల్గా అమ్మాయి ఏంటిదంటే ఫుట్బాల్ ప్లేయర్ అంట. ఇంకొకసారి మీరు బిలీవ్ చేయండి, కాళ్ళు లేకుంటే ఫుట్బాల్ ప్లేయరు కంటిన్యూ చేయగలుగుతుందా గేము? కాళ్ళు లేవు. కానీ ఆ అమ్మాయి ఎక్కడ 0.1% కూడా డిస్కరేజ్ కాలేదు, డిసప్పాయింట్మెంట్ కాలేదు, డిప్రెషన్ లేకపోలేదు. ఏమనుకుంది, సరే జరిగింది, జరిగింది దానికి కారణాలు ఏమైనప్పటికీ కూడా ఫైనల్గా ఏది చేయాలన్నా నేనే చేయాలి కాబట్టి ఇప్పుడు నేనేం చేయగలను.
అని ఆ అమ్మాయి ఒకటి రాసుకుంది. ఏం రాసుకుంది? నేను ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కుతాను. ఏమని అనుకుంది? ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కుతాను. కాళ్ళు చేతులున్న వాళ్ళే ఎవరెస్ట్ పర్వతం ఎక్కడం అంటే అంత ఈజీ టాస్క్ కాదు. కాళ్ళు లేని అమ్మాయి ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కడం ఈజీనా? మరీ జోకులు కాకపోతే అని అంతా హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ సెకండరీ అయిన పక్కకు దుబ్బేసింది. ఈ చెవులో అయినది అదే చెవులో ఎనికి పంపించేసింది. ఆ అమ్మాయి ఆర్టిఫిషియల్ లెగ్స్తో ప్రాక్టీస్ చేసి ఫైనల్గా ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కింది. ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కింది. ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కింది. అట్లా చాలా రకాల పర్వతాలు ఎక్కింది. చాలా అవార్డ్స్ వచ్చాయి అమ్మాయికి. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది పడితే అక్కడికి పోయి ఆ అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చేదంట. ఆ అమ్మాయి పేరే అరుణిమా సింహ. సో ఈ టీచరు యొక్క ఇంపార్టెన్స్ రోల్ అనేది చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఒకరోజు చదవకుండా క్లాసులు చెప్పాలంటే సాధ్యం కాదు. కాబట్టి ప్రతిరోజు ప్రిపేర్ కావాలి. కాబట్టి మన స్టాఫ్ మెంబర్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. పాపం వాళ్ళు చాలా ఎగ్జామ్స్, పేపర్ కరెక్షన్స్, తర్వాత మళ్ళీ మిమ్మల్ని మీ ప్రిపరేషను, మళ్ళీ మీరు ఒక దగ్గర కూర్చోదు, నిలబడే ప్రిపరేషన్ చేయించాలంటే రౌండ్స్ వేసుకుంటూ ఏ స్టూడెంట్ ఎట్లా చదువుతున్నాడు అని గమనిస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు వాళ్ళకు ప్రత్యేకించి నేను మన ఎస్వి జూనియర్ కాలేజీ నుంచి నేను వాళ్ళకు స్పెషల్ thanks చెప్తున్నాను.
మంచి భవిష్యత్తు మీకు ఉండాలని జ్ఞానపరంగా, విద్యాపరంగా, తెలివి పరంగా, శాస్త్రపరంగా, మేధస్సు పరంగా, అన్ని రకాల పరంగా మీకు ఆ భగవంతుడు చేతునివ్వాలని కోరుకుంటున్నాను. అలాగే మొదటి సంవత్సరము, రెండవ సంవత్సరము మీ యొక్క జర్నీ, మొదటి సంవత్సరం ఎవరైతే చదువుతున్నారో వారి యొక్క మొదటి సంవత్సరం వార్షిక పరీక్షలు విజయవంతం కావాలని, విజయవంతంగా రాయాలని కోరుకుంటున్నాను. అలాగే రెండవ సంవత్సరం ఎవరైతే వార్షిక పరీక్షలు రాస్తున్నారో వారి యొక్క ఫలితము, కృషి ఏదైతే ఉందో విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
And also he is worthy candidate and great, great administrator with whom I spent really for the last 26 years. You don't know about it here. Even you did not want boys, the juniors and seniors. 26 years ago, I met him here in Sangareddy. What he was, I know very well. How he struggled since then. Really, he is a motivator, he is an advisor, the best, and also well-wisher of each and every one. He is the well-wisher of each and every one. He has great Love and affection for his parents. He has a respect for his parents. He has great honor for his parents. So that he planned unexpected thought not it is here, which has come from his bottom of heart that he wanted to hear. Give here cash award to the students who stood in the top position in the final examinations. Really, it is worthy and appreciate you. It is thoughtful. It does not come from anyone's heart. Really, only a benevolent person, a kind-hearted person can yet think and yet serve the society. In this way, he is going to help the students by giving, by sanctioning, by awarding the cash award. So for it, you must have to give big hand. Give big hand. Clap now. Clap, clap, clap. Hey, haven't you taken your meal? Haven't you taken your breakfast? Hey, you are young. You should have to raise like.
Myself Anusha, I am from Eminence Sparkles. As we all are gathered here to celebrate farewell and as well as freshers, as we gather today to bid farewell, I am reminded of the countless memories we have shared within these walls. The laughter, the tears, they have all contributed to the fabric of our college experience. Farewell is never easy, but it's a part of our life's journey. We are saying goodbye to a chapter of our seniors. Our college, SV Junior College, has been more than just an institution. It's been a home, community, and launching pad for our dreams. The guidance of our principal sir and support of our teachers have shaped us into who we are today. Let's step into the world with courage, determination, and the spirit to chase our passions. This special thanks goes to our constant support, our principal sir, Ramakrishna Reddy Garu. Sir, your guidance and support have meant a lot to us. You have inspired us to be better, and we will always be grateful for that. Sir, your vision, guidance, and unwavering support have made a lasting impact on our college life. He is more than just a principal, he is a role model, he is a guide. Sir, thank you for your constant support. Here, our college, SV stands for success and victory. It's been an amazing ride. From the classrooms to the corridors, every moment has been a memory in making. The college has given us so much knowledge, friends, And experiences that will last a lifetime. We will always cherish the time we spent here. To my seniors, it's time to say goodbye. You have been an amazing role models and we will always miss you a lot. Your energy and spirit will be always remembered. We are excited to see the amazing things you will achieve. Thank you for being such an integral part of our college life. As we say goodbye, we want you to remind that you will always be a part of our SV Junior College. Stay focused, stay driven, and remember that nail our goals. We have got board exams ahead. Give it all your efforts, stay consistent, and trust the process. We have the amazing power to achieve the amazing things. Good luck for your board exams. Thank you for giving.
This intermediate journey taught me that hard work and self-belief and discipline are the most important roles in our success. I'm present studying degree data science in Veeranari Chakali Ailamma Women's University, formerly called Koti Women's College. Best of luck, the juniors, for your board exams. Thank you.
This college as a topper. So we always remember who encouraged and supported us. We had a wonderful faculty, Shivnila ma'am, Sarita ma'am, Ramul sir, David sir, Anil sir, and also Mahesh sir. I'm here today not just because of my hard work, it's also because of their support and encouragement. So thank you for giving me this opportunity and also all the very best for your upcoming exams. Thank you.
Principal Ramakrishna Reddy sir, amazing faculty, and my forever friends. 2 years at SV Junior College, the College of Champions, changed everything. I arrived scared, left unstoppable. Sir, your guidance lit my path. Dream big, work smart. Lecturers, you turned our doubts into dreams. Dream big, work smart. Friends, our late night laughs, study sessions, uncontrollable laughs and wins. Pure magic. Grateful for the top results, unbreakable bond, and a heart full of hope. SV Junior College, you made me soar.
Ramakrishna Reddy sir is the principal of SV Junior College Administration. He is the principal and also a lecturer. He always guides the students and lecturers to go in the right way and good way. His guidance gives a great inspiration to us. He motivates students to achieve big goals. He always encourages us. As I'm the student, before I used to be as a girl who always carries, but after I am entering this college, after encouragement of principal sir, I always motivated to go as front I want. Thank you, Ramakrishna sir and SV Junior College.